ఏంటండి మీకు ఏం ప్రాబ్లం కోసం వచ్చారు?
యాక్సిడెంట్ అయింది మేడం నాకు. యాక్సిడెంట్ అయ్యి నర్వ్ సిస్టమ్ కొంచెం ప్రాబ్లం ఉంది నాకు. రెండు చేతులు నొప్పి నాకు.
యాక్సిడెంట్ అంటే ఎక్కడైంది, ఏ భాగంలో అయింది?
అంటే నాకు నెక్ దగ్గర మేడం, నాకు నెక్ దగ్గర యాక్సిడెంట్ అయ్యి ఇంప్లాంట్స్ వేశారు.
ఓకే, సర్వైకిల్లో ఇంప్లాంట్.
సర్జ ఇంప్లాంట్స్ వేశారు. సర్జరీ, మేజర్ సర్జరీ అయింది హైదరాబాద్లో. సో నైన్ మంత్స్ అవుతుంది.
ఎన్నాళ్ళు అయింది? నైన్ మంత్స్. సరే.
తొమ్మిది నెలల నుంచి నాకు ఈ నొప్పులు అనేవి తగ్గట్లేదు మేడం. నాకు చేతులు కూడా అసలు గ్రిప్పింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా లేదు. తొమ్మిది నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాను నేను. సో ఇప్పుడు ఏంటంటే తెలుసుకొని మీ దగ్గరికి వచ్చాను.
ఓకే, సరే. ఇప్పుడే కదా మీరు వచ్చింది, ఒక ఐదు నిమిషాల క్రితం వరకు కూడా ఈ నొప్పులు ఉన్నాయి.
అవును అవును,
ఇప్పుడు నేను నీడిల్ పెట్టి తీసేసాను.
పర్ ఇప్పుడు కొంచెం పర్లేదు మేడం.
ఎలా ఉంది ఇప్పుడు? ఎక్కడైందా? నీడిల్ పెట్ట ముందు మీరు ఎక్కడెక్కడ నొప్పి అన్నారు, ఇప్పుడు అంతా ఎలా ఉన్నాయి?
ఈ ఈ వేళ్ల దగ్గర ప్లస్ ఇక్కడ మేడం నొప్పి నాకు. ఇప్పుడు ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ నొప్పి నాకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది నాకు. నేను వచ్చినప్పుడు ఎట్లా ఉందో నాకు నాకు ఫిఫ్టీ పర్సెంట్ నాకు తగ్గింది నాకు.
ఓకే.
ఇప్పుడు రెండు ఈ చేయి కూడా అలాగే ఉంది,
ఈ భాగంలో
ఇది కూడా తగ్గింది, ఇక్కడ తగ్గింది, ఇక్కడ తగ్గింది.
ఓకే, సరే. ఇప్పుడు కాస్త హ్యాపీగా అనిపిస్తుందా?
యా,
ఇందాక ఎలానో కూర్చొని ఉన్నారు డల్గా.
అవును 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 మేడం.
సరే అండి, సరే. అయితే ఇప్పుడు ఏమైనా మెడిసిన్స్ వాడుతున్నారా మీరు?
ఏం లేదు మేడం, ప్రజెంట్ ప్రజెంట్ ఏం మెడిసిన్.
ఏం లేదు. సరే సరే. ఆక్యుపంచర్తో ఏదైనా బాగా అయిద్దని అనిపిస్తూ ఉందా మీకు?
నమ్మకం వచ్చింది మేడం.
నమ్మకం. సరే.
అంటే ఇక్కడికి వచ్చేదాకా కూడా అంటే I mean trust చేయలేదు నేను. ఇప్పుడు నాకు నాది నాకే రియలైజ్ అవుతుంది నేను, అంటే I mean set అవుతుంది.
అది ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి మీరు పడే బాధ ఒక తొమ్మిది సెకండ్లలో తగ్గిందా?
తగ్గి తగ్గింది తగ్గింది.
సరే, ఓకే అండి, thank you.
Okay, thank you.